హలో నమస్తే, this is Rani. Welcome to my channel Rani Vlogs21. నేను ఈ వీడియోలో మీకు చూపిస్తుంది తొలి తిరుపతి అనే పేరుతో ఉన్న ఒక గ్రామం. ఇది పెద్దాపురం మండలంలో ఉంది, కాకినాడ జిల్లాలో. కాకినాడకి 25 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఈ ఊరు పేరు వచ్చి తొలి తిరుపతి. ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి 9000 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసాడని ఇక్కడ ప్రతీతి ఉంది. అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి కన్నా ముందే ఇక్కడ వెంకటేశ్వర స్వామి వెలిసినట్టుగా ఇక్కడ ఆధారాలు అయితే ఉన్నాయి, శాసనాలు ఉన్నాయి గోడల మీద. శ్రీకృష్ణ దేవరాయ ఇక్కడ వెంకటేశ్వర స్వామి భూదేవి లక్ష్మీదేవి సమేతుడై ఇక్కడ ఉంటాడు. అదేవిధంగా ఇక్కడ భూదేవిని విగ్రహాన్ని ప్రతిష్ఠించింది శ్రీకృష్ణ దేవరాయలని శాసనం ద్వారా, అక్కడ ఉన్న శాసనం ద్వారా వాళ్ళు రాసిన హోర్డింగ్లో అయితే ఉంది. ఇంత చరిత్ర కలిగిన ఈ ఆలయము చాలా తక్కువ మందికి తెలిసే అవకాశం చాలా తక్కువ మందికి మాత్రమే ఈ ఆలయం గురించి తెలుసు. ఇది ధ్వజస్తంభము. ధ్వజస్తంభము చుట్టూరు కూడా దేవతామూర్తుల విగ్రహాలు ఉంటాయి. ఈ ధ్వజస్తంభము పంచ లోహాలతో తయారు చేయబడి ఉంటుంది ఈ దేవతా విగ్రహాలు. ఇక్కడ గుడికి టైమింగ్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఏవో సాటర్డే కూడా టైమింగ్స్ తెల్లవారుజామున 4 గంటల నుంచి ఇక్కడ దర్శనం మొదలవుతుంది. శనివారం అభిషేకాలు అవి అన్నీ చేస్తూ ఉంటారు. పూజలు, ప్రత్యేక పూజలు అవి జరుగుతూ ఉంటాయి. సాటర్డే మట్టుకు చాలా కొంచెం రష్గానే ఉంటుంది. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ బొటన బావి అనే ఒక బావి ఉంది. ఆ బావిలో నీళ్ళు తాగితే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందని ఒక నమ్మకం అయితే ఉంది. ఆ బావి నీళ్ళని తోడుకుని అక్కడ వచ్చిన భక్తులు స్నానాలు చేస్తారు. అదేవిధంగా ఆ నీటిని కూడా తాగుతారు. ఇవి గుడి వెనకాల వైపు పెద్ద ప్రహరీ గోడ ఉంటుంది. ఆ ప్రహరీ గోడ మీద వెలిసిన చెక్కిన రాతి శిల్పాలు, అదేవిధంగా శాసనాలు కూడా ఉన్నాయి. ఇది మీరు చూసినట్టయితే అదే గుడి మధ్యలో ఉంటుంది, చుట్టూరు ఉండే ప్రహరీ గోడ. ఈ గుడి చాలా విశాలమైన ప్రాంగణంలో ఉంటుంది, చాలా విశాలంగా ఉంటుంది. గుడి లోపల భాగంలో కోనేరు ఉంటుంది. అదేవిధంగా చాలా చెట్లు కూడా ఉంటాయి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా, నిత్య అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా ఈ గుడి చాలామందికి తెలిసి ఉండడం వల్ల అందరూ కూడా వస్తూ ఉన్నారు గుడికి. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని శృంగార వల్లభ స్వామి అంటారు. శృంగార వల్లభ స్వామి అనే పేరుతోటి ఇక్కడ వెంకటేశ్వర స్వామిని అయితే పిలుస్తారు. ధనుర్మాసంలోనూ అదేవిధంగా బ్రహ్మోత్సవాలు అవి జరుపుతూ ఉంటారు. ధనుర్మాసంలో ప్రత్యేక పూజలు జరుపుతూ ఉంటారు. ఆ బావి ఇదే, ఈ బావి బొటన బావి. వేసవికాలంలో ఎంత ఎండగా ఉన్నా సరే ఈ బావిలో మట్టుకు నీళ్ళు మట్టుకు ఉంటాయి, అడుగంటవు అని చెప్తారు ఆ ఊరి ప్రజలు. ఈ బావిలో నీళ్ళు అదే వచ్చిన వాళ్ళు కూడా ఈ బావి నీళ్ళతో స్నానం చేస్తారు. అదేవిధంగా కోనేటిలో కూడా వీళ్ళు స్నానం చేస్తూ ఉంటారు. బావిలోంచి నీళ్ళు తోడుతున్నారు. ఇక్కడ కూడా తిరుపతిలో ఇక్కడ కూడా అన్ని గుడుల్లో మాదిరిగానే భక్తులకి సెపరేట్ సెపరేట్ క్యూ లైన్స్ ఉన్నాయి. ఫ్రీ దర్శనం ఉంది, 20 రూపీస్ ఉంది. అదేవిధంగా 50 రూపీస్ది ఉంది. సెపరేట్ క్యూలు ఉన్నాయి. ఎవరికి తోచిన లైన్లో వాళ్ళు వెళ్తూ ఉంటారు. సాటర్డే చూసుకున్నట్టయితే చాలా కొంచెం రష్గా ఉంటుందనే చెప్పాలి. సాటర్డే అయితే తెల్లవారుజామున 4 గంటల నుంచి ప్రారంభమవుతుంది గుడి. పూజలు కూడా జరుగుతూ ఉంటాయి 4 గంటల నుంచి. 9000 సంవత్సరాల క్రితం గుడి అంటే చాలా పురాతనమైనది కదా. అది అక్కడ ఉన్న శాసనాలు కూడా, అక్కడ వెనకాల ఉన్న బొమ్మలు కానీ దీన్ని బట్టి అయితే మనకి బాగా తెలుస్తూ ఉంటుంది. ఈ ఊరి పేరే తొలి తిరుపతి అనే ఊరు ఇది. పెద్దాపురం మండలంలో ఉంది, దివిలికి దగ్గరలో ఉంది. కాకినాడ నుంచి ఒక 25 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అటు పెద్దాపురం నుంచి కూడా మనం వెళ్ళొచ్చు. అదేవిధంగా కాకినాడ నుంచి కూడా సామర్లకోట నుంచి అలా వెళ్ళొచ్చు. అదేవిధంగా పిఠాపురం నుంచి కూడా వెళ్ళొచ్చు. చాలా లోపలికి ఉంటుంది. వెహికల్ మనం సొంతగా వెహికల్ అరేంజ్ చేసుకుని వెళ్ళాలి.